హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి బండి మీద అమ్మే బఠానీ చాట్ని అయితే చేస్తున్నానండి. పిల్లలు ఈ చాట్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి, చాలా ఇష్టపడతారు. దాన్ని బయట కన్నా మనం ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా సింప్లీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. బఠానీ చాట్ని అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఇలా బఠానీలను అయితే నానబెట్టుకున్నానండి. ఒక 5-6 గంటలు అయితే నానబెట్టానండి. ఈ విధంగా నానబెట్టేసుకున్నాను నేను. అంటే నానబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం బఠానీలన్నీ కూడా కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇలా కుక్కర్లో వేసేసుకుని బఠానీ ములిగేదాకా వాటర్ అయితే వేసుకుందామండి. చూసారు కదండి, ఇలా అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసేసుకుని ఇందులోనే కొద్దిగా పసుపునైతే వేసుకుందామండి. ఇలా పసుపు వేసేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుందామండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుని కుక్కర్ విజిల్స్ అయితే ఒక 7-8 విజిల్లు వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 7-8 విజిల్ దాకా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకుని విజిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మెత్తగా అయితే ఉడికిపోవాలి ఈ బఠానీలు అయితేనండి. ఇప్పుడు ఈ బఠానీల్లో ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే కొద్దిగా బఠానీలను అయితే తీసేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. చూసారు కదండి, ఇలా కొన్ని బఠానీలను అయితే తీసేసుకున్నాను నేను. ఇలా తీసేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టించేసుకోవాలండి పేస్ట్ లాగా. ఈ చూసారు కదండి, ఇలా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకుందాము. ఇలా ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసేసుకుంటున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలను అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఒక 2 ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కల కింద అయితే కట్ చేసేసుకుని వాటిని కూడా వేసేసుకుని బాగా వేయించుకుందామండి. అలాగే ఇందులో ఒక 2 టమాటాలను అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అవి కూడా బాగా వేయించేసుకుని బాగా మగ్గించేసుకుందామండి. మొత్తం అంతా కూడా టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఉప్పు పసుపు వేయడం వల్ల మనకి తొందరగా వేగుతాయండి. ఉల్లిపాయలు టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన దాంట్లో అయితే ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేస్తున్నానండి. అలాగే గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేస్తున్నాను. చాట్ మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటున్నానండి. కారం మన పిల్లలు తినడాన్ని బట్టి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా మనం కారం అన్నది వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకుందాము. చూసారు కదండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీలను అయితే వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని మనం బఠానీ పేస్ట్ ఆడి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బఠానీ పేస్ట్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాము. ఇందులోనే బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇలా కొద్దిగా అయితే నేను మిక్సీ జార్ అయితే మిక్సీలో ఆడాను కదా పేస్టు, అందులోనే కొద్దిగా వాటర్ వేసేసుకున్నానండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, బాగా బాగా మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకుని కొంచెం సేపు ఉడికిన తర్వాత దీన్ని కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే ఒక సమోసానైతే ఇలా చిదిమేసుకుని ఆ బౌల్లో అడుగునైతే వేసేసుకుందామండి. ఈ విధంగా ఒక సమోసానైతే ఈ విధంగా చిదిమేసుకుని బౌల్లో అడుగును వేసేసుకుందామండి. ఇలా అడుగును వేయడం వల్ల చాట్ అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ఈ విధంగా వేసేసుకుని చాట్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఈ బౌల్లో అయితే వేసేసుకుందామండి. మొత్తం అంతా కూడా వేసేసుకుందాము. ఈ బఠానీ చాట్ అనేది మనమే ఇంట్లో చాలా సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు అడిగినప్పుడల్లా మనం ఈ విధంగా చేసి పెట్టవచ్చు. నేను వేయించుకున్న వేరుశనగ గుళ్ళను కూడా పల్లీలను కూడా వేసేసుకుంటున్నానండి. వేయించి పక్కన పెట్టుకున్నానండి పల్లీలు. ఆ పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే సన్న మిక్చర్ అండి, ఆ మిక్చర్ను కూడా వేసుకుంటున్నాను నేను, పైన వేసుకుంటున్నాను. ఇలా పైన అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఇందులో కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకుందామండి. టమాటా ముక్కలను కూడా వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలాగ మళ్ళీ సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకోవాలండి. చూసారు కదండి, మనం తినేటప్పుడు ఈ విధంగా చేసి మనకి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలు బఠానీ చాట్ అంటే చాలా ఇష్టపడతారు కదండి. చాట్ మసాలా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. అలాగే చల్లని వాతావరణంలో వేడివేడిగా ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకు తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన పిల్లలు అడిగినప్పుడల్లా ఈ విధంగా చేసి పెట్టుకుంటే వాళ్ళు బయట కన్నా ఇంట్లోనే ఎక్కువగా తింటారండి. బయట చాటలు ఎక్కువగా తింటారు కదండి. అలా కాకుండా మన ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.